సరిగా ఉండేవి కాదు. సో అప్పుడు టీచర్సే వాళ్ళ పిల్లలవి కానీ వాళ్ళ రిలేటివ్స్వి ఏవైనా మంచి బట్టలు ఉంటే అవి కూడా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు నాకు. అరే అబ్బాయి చిరిగిపోయిన బట్టలు వేసుకుంటున్నాడు అలా అని. ఎందుకంటే యూనిఫామ్ ఉండేది, అది కూడా చిరిగిపోయే ఉండేది. సో అలాంటప్పుడు ఇంకా ఎవ్రీ వెనస్డే మేము సివిల్ డ్రెస్ వేసుకునే వాళ్ళం, అంటే నార్మల్ డ్రెస్. సో అది అలాంటప్పుడు నాకు ఆ సివిల్ డ్రెస్ వేసుకోవడానికి కూడా సరిగా బట్టలు ఉండేవి కాదు. సో అలాంటప్పుడు నాకు ఇంకా గుర్తుంది, భాస్కర్ సారు ఆయన అంటే వాళ్ళ పిల్లలుగా లేదా వాళ్ళ రిలేటివ్స్ ఆ బట్టలు కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చి, అబ్బాయి చదువుతాడు కానీ మనము మనసుకు ప్రతి టీచరు ఏదో ఒక రకంగా సహాయపడుతుండే. సో ఒక రకంగా నేను ఇక్కడ ఉన్నా అంటే వాళ్ళందరి కృషి కూడా ఉందనే చెప్పాలి. 6th నుంచి 10th వరకు ఇక్కడే చదువుకున్నా. ఈ క్లాసు 10th class Telugu medium ఉండేది. ఈ క్లాస్కి మేము జస్ట్ తెలుగు హిందీ పీరియడ్ ఉన్నప్పుడు వచ్చి వాళ్ళతో పాటు కూర్చునే వాళ్ళం. సో ఇప్పుడు ఇక్కడ మీరు తెలుగు ఇంగ్లీష్ మీడియం రెండు కంబైన్డ్ ఉన్నారా? ఓన్లీ ఇంగ్లీష్ మీడియం ఎంతమంది ఉన్నారా? కంబైన్డ్. సో 9th వరకు అందరూ ఇంగ్లీష్ మీడియం ఉండేది. సో 10th వచ్చేసరికి అమ్మో మేము ఫెయిల్ అయిపోతామేమో అని చెప్పేసి అందరు తెలుగు మీడియంకి వెళ్ళిపోయినారు. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంగ్లీష్ మీడియం కదా, మళ్ళీ మేము ఫెయిల్ అయిపోతామేమో తెలీదు అని చెప్పేసి మా స్ట్రెంత్ ఆల్మోస్ట్ 60 మెంబర్స్ ఏమో ఉండేది. లాస్ట్కి వచ్చేసరికి మేము 10thకి వచ్చేసరికి మా స్ట్రెంత్ 28 మెంబర్స్ ఏమో అలా అయిపోయింది. 28 కంటే ఇంకా తక్కువే, 20 మెంబర్స్. సో అందరు తెలుగు మీడియం షిఫ్ట్ అయిపోయినారు. అయినా కూడా నేను ఇంగ్లీష్ మీడియంలోనే ఉండి అప్పుడు కూడా బాగానే చదివేది. సారు టీచర్స్ వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా, అరే నాకు ఇంతమంది ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు, అసలు వీళ్ళ కోసం ఏదైనా చేయాలి, వీళ్ళ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఇది చేయొద్దు, డ్రాప్ చేయొద్దు అని ఎప్పుడు భయం ఉండేది. సో మీకు ఆ భయం ఉన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా ఆ భయాన్ని ఆ భయం ఉంటే లోపల మీకు ఎవరైతే ఆ కాన్ఫిడెన్స్ ఇస్తున్నారో టీచర్స్ కానివ్వండి, మీ పేరెంట్స్ కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళకి మీరు ఆన్సరబుల్ ఉంటారు. నేను వీళ్ళు నా మీద ఇన్ని హోప్స్ పెట్టుకున్నారు, నా మీద ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, నేను ఏదో ఒకటి చేయాలి వీళ్ళకి అని చెప్పేసి మీరు మీ లోపల అనుకోవాలి. మీరు అనుకుంటేనే అది అవుతుంది. ఇంకా అవి సో మీరు అనుకోకపోతే అది అవ్వదు. సో మీరు మీ మనసులో గట్టిగా అనుకోవాలి, ఇంతమంది నా కోసం ఇంత కష్టపడుతున్నారు, మీ పేరెంట్సే కావచ్చు, ఎప్పుడైనా సరే మీరు మీ పేరెంట్స్ ఏం వర్క్ చేస్తారో వాళ్ళతో పాటు ఒకరోజు పనికి కానీ, వాళ్ళు ఏ పని చేస్తున్నా సరే, వ్యవసాయం కానీ లేదా ఏదైనా కూరగాయలు అమ్మడం కానీ, వాళ్ళతో వెళ్ళి మీరు ఒకసారి కూర్చోండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో కనుక్కోండి. మీరు అంటే అప్పుడే ఇంకా మీరు ఏం మొత్తం చిన్నపిల్లలు ఏం అయిపోలేదు, మీరు ఆల్మోస్ట్ 10th class, వాళ్ళు ఏం చెప్పినా మీకు అర్థమయ్యే స్థాయికి మీరు ఉన్నారు. సో మీరు ఒక బుక్ లేదా పేపర్ తీసుకొని, లేదా తర్వాత అయినా సరే వాళ్ళు చెప్పిన తర్వాత అసలు మీ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, రోజు మీ డైలీ రొటీన్ ఎలా సాగుతుంది అనేసి మీరు కనుక్కోవాలి. ఎందుకంటే ఎప్పుడూ తల్లిదండ్రులే పిల్లల్ని అడుగుతారు, కాకపోతే పిల్లలు అడగరు, మీరు ఏం చేస్తున్నారు, ఈరోజు మీ హెల్త్ ఎలా ఉంది, ఎందుకంటే వాళ్ళు బేసిక్గా మనకి చెప్పరు. కాకపోతే నా విషయంలో వచ్చేసి మా పేరెంట్స్ ఏదున్నా కొంచెము నా ముందు డిస్కస్ చేసుకునేవాళ్ళు. సో డిస్కస్ చేసుకున్నప్పుడు నాకు తెలుస్తున్నాయి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇవి ఇవి ఉన్నాయి, సో వీటిని ఏదో ఒకటి చేయాలి, వీటన్నిటి నుంచి వీళ్ళని బయటపడేయాలి, నేను బయటపడాలి, సో దానికోసం ఏం చేయాలి. సో ప్రతిసారి మేబీ అది ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ ఇంకా ఎన్ని రోజులు ఇలా అని చెప్పేసి నేను ఎప్పుడు ప్రతిసారి అనుకుంటుండే, వీటన్నిటి నుంచి వీళ్ళందరినీ నేను బయటకు తీసుకురావాలి అని చెప్పేసి. అది ఎప్పుడు నా మనసులో ఉండేది. అది నేను మనసులో పెట్టుకునే నేను చదువు వైపు ఆసక్తి పెంచుకుంటూ నేను వేరే ఏ పని చేసినా కూడా వీటన్నిటి నుంచి నేను బయటకు రాలేను. నాకున్న ఆయుధం, ఏకైక ఆయుధం చదువు. నేను బాగా చదువుకుంటే వీళ్ళందరినీ ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు తీసుకురావచ్చు. ఇప్పుడు ఈరోజు నేను ఏ రోజు కూడా అనుకోలేదు నేను ఇక్కడికి వచ్చి మీతో ఇలా మాట్లాడతానని. మీలో కూడా రేపు ఎవరో ఒకరు ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడతారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఈరోజు నేను కావచ్చు, రేపు మీలోంచి ఒకరు కావచ్చు, మీరు అందరూ కూడా కావచ్చు. సో ఆ ఆసక్తిని మీరు ఎప్పుడూ వదలొద్దు. చదువుపై ఆసక్తిని ఎప్పుడూ ఉంచుకోవాలి. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే మనబడి అనే ఆర్గనైజేషన్ ఉంది. మేమందరం మెంబర్స్, మీరు రేపటి మెంబర్స్ మనబడిలో. ఈరోజు నేను ఎలా చెప్తున్నానో రేపు మీరు వచ్చి అలా చెప్తారు. మీ మీ జూనియర్స్కి. ఇప్పుడు మీరంతా నా జూనియర్స్ అయితే మీరు సీనియర్స్ అవుతారు, మీకు జూనియర్స్ వస్తారు. సో మీరు చెప్తారు ఇలా ఇలా చేద్దాము, ఇలా ఇలా మనము పిల్లలకి మీకు తెలుసు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్కూల్లో ఇది అని చెప్పేసి. సో మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు మీకు ఆల్రెడీ ప్రాబ్లమ్స్ తెలుసు కాబట్టి ఇలా ఇలా చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు, పిల్లలకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మీరు మనబడి దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు మనబడి రెస్పాండ్ అవుతుంది, మనబడి కేర్ తీసుకుంటుంది, మనబడి మీకోసము మీకు అండగా నిలుస్తుంది. మీకు చదువులో కావచ్చు, ఎలా బాగా చదువుకున్న విద్యార్థులను ప్రోత్సహించి వాళ్ళని పై స్థాయికి తీసుకెళ్ళడం కానీ, ఫైనాన్షియల్గా అవ్వచ్చు, లేదా మీకు ఇంకా ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా మనబడి ఎప్పుడూ ముందుగానే ముందుంటుంది. సో నేను 10th class అయిపోయిన తర్వాత నాకు వెంటనే జాబ్ కావాలి అనేసి ఉండే. సో జాబ్ కావాలంటే ఏం చేయాలి? 10th క్లాస్లో ఎవరు జాబ్ ఇవ్వరు, ఏం చేయాలి ఇప్పుడు? జాబ్ వస్తుంది, పాలిటెక్నిక్ చేయరా అని చెప్పి అన్నారు. అవునా, పాలిటెక్నిక్ చేయాలంటే ఏం చేయాలని చెప్పి ఆ సార్ని అడిగిన నేను. సో ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, అది రాయాలి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి ఫీజు కట్టేసి ఆ ఎగ్జామ్ రాసిన. ఎగ్జామ్ రాసి మరీ మంచి ర్యాంక్ కాదు, ఒక సుమారు అంటే యావరేజ్ ర్యాంక్ వచ్చింది. దీంతో నాకు సీట్ వస్తుందో రాదో అనుకున్నా. కాకపోతే నేను ఎస్టీ రిజర్వేషన్ ప్లస్ ఒక సుమారు ర్యాంక్ ఉండటంతో నిజామాబాద్లో గవర్నమెంట్ పాలిటెక్నిక్లో నాకు ఈసీ బ్రాంచ్లో సీట్ వచ్చింది. సో అక్కడికి సీట్ రాగానే అక్కడికి వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా గవర్నమెంట్ హాస్టల్లో ఉండే, అక్కడ ర్యాగింగ్ చాలా ఉండేది. ఎందుకు నేను ఇక్కడికి వచ్చి ఇందులో పడిపోయినా అని చెప్పేసి చాలా బాధ ఉండేది. నేను ఇక్కడ ఉన్నప్పుడు అసలు మీరందరూ ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అసలు నేను ఇల్లే వదిలేసి వెళ్ళిపోతా అని నేను అనుకునేవాడిని. కాకపోతే ఇల్లు వదిలేసి వెళ్ళినప్పుడు నాకు అప్పుడు తెలిసింది పేరెంట్స్ అంటే ఏంటి, పేరెంట్స్ మనకి ఎంత కేర్ చేస్తారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మన స్నానం మనమే, అంటే ఇప్పుడు కూడా మనమే చేసుకుంటాం, మన బట్టలు మనమే ఉతుక్కోవాలి, అక్కడ ఫుడ్ సరిగా ఉండదు, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి ఫోన్ ఉండేది కాదు. ఇప్పుడంటే ఫోన్ ఉంది, అప్పుడు ఫోన్ ఉండేది కాదు. ఫోన్ ఉన్న బ్యాలెన్స్ ఉండేవి కావు, చిన్న ఫోన్లు, స్మార్ట్ ఫోన్స్ ఉండేవి కావు. చాలా ఇబ్బందులు ఉండేవి. అంటే ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి కానీ, నిజామాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే కూడా బస్సు ఛార్జీలకి డబ్బులు ఉండేవి కాదు. సరే ఎందుకు వెళ్తాంలే, వెళ్తే వెళ్ళకపోతే ఇంకో 100 రూపాయలు మిగులుతాయి అని చెప్పేసి అనుకునేవాళ్ళం. సో అలా అక్కడ 3 years polytechnic complete చేసుకున్నా. పాలిటెక్నిక్ కంప్లీట్ చేసుకున్నా కూడా జాబ్ వస్తుందని నేను పాలిటెక్నిక్ వెళ్ళినా, కాకపోతే జాబ్ రాలేదు. ఎందుకంటే అక్కడ ప్లేస్మెంట్స్ లేవు. జాబ్ వచ్చినా కూడా చిన్న చితక జాబ్లు, అంటే టెక్నీషియన్ జాబ్స్ కానీ. సో ఇంకా నేను అప్పుడు ఏం డిసైడ్ అయ్యా అంటే, ఇంకా ఇవన్నీ అయ్యేటట్టు లేవు నాతో, దుబాయ్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నా అప్పుడు. సరే ఇంకా పాస్పోర్ట్ తెప్పిద్దాం, ఇంకా నాకు జాబ్ రాలేదు కదా, దుబాయ్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఆ నెక్స్ట్ స్టెప్ తీసుకున్నా. నెక్స్ట్ స్టెప్ ఈసెట్ అని చెప్పి ఉంటుంది పాలిటెక్నిక్ రాసిన వాళ్ళకి, ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అని చెప్పేసి. సరే రాస్తే దాంట్లో మంచి ర్యాంక్ వచ్చింది, 200, 300 ఆ మధ్యలో ర్యాంక్ వచ్చింది. ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు కాలేజ్ కూడా చాలా మంచి కాలేజ్ వచ్చింది, ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్. కాకపోతే అడ్మిషన్ ఫీజు కట్టాలి. అడ్మిషన్ ఫీజు 18,000 ఉండే. అడ్మిషన్ ఫీజు కట్టడానికి డబ్బులు లేవు. సో ఏం చేయాలి అని చెప్పేసి మా అమ్మకి కమ్మలు ఉండేవి. ఆ కమ్మలు తాకట్టు పెట్టి నేను ఫీజు కట్టిన. అంటే మా నాన్న మా అమ్మ వాళ్ళు డిసైడ్ అయినారు, ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు చదువుకుంటా అనుకుంటున్నావు కదా, వెళ్ళి చదువుకో, అమ్మ కమ్మలు తాకట్టు పెట్టేద్దామని చెప్పి ఆ కమ్మల్ని తాకట్టు పెట్టుకొని ఆ ఫీజు కట్టినాం. ఫీజు కట్టి అక్కడ నుంచి నా చదువుని మళ్ళీ కొనసాగించడం జరిగింది.
సో నేను అప్పుడు అనుకున్నా, అరే అసలు చదువుకోవడానికి నాకు ఫైనాన్షియల్గా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, మా పేరెంట్స్ కూడా ఇంత సాక్రిఫైస్ చేసి కమ్మలు అమ్మేయడం కానీ కమ్మలు తాకట్టు పెట్టి నన్ను చదివించినారని చెప్పి నా మనసులో గట్టిగా ఉండిపోయింది. అంటే వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి, అసలు ఇంత చేస్తున్న నా తల్లిదండ్రులకు నేను ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి నా మనసులో గట్టిగా ఉండిపోయింది. అక్కడ నుంచి కాలేజ్ మంచిది వచ్చింది, బాగా చదువుతున్నా, ఇంకా కాలేజ్ బాగా వచ్చింది కాబట్టి మనం చదవాలి, ఇంకా మిగతా ఉన్న రెస్పాన్సిబిలిటీ మొత్తం మన మీద ఉన్నది. సో ఏం చేయాలి, బాగా చదువుకోవాలి, ఎగ్జామ్స్ కానీ ఏదైనా సరే చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. ఆ ఏజ్లో అందరితోని మంచిగా ఉంటే బాగా చదువుకొని. సో అక్కడ కూడా గైడ్స్ కొనడానికి కూడా డబ్బులు లేకపోయేటివి. సో ప్రతి కాలేజ్కి లైబ్రరీ ఉంటుంది. ఆ లైబ్రరీలో పుస్తకాలు ఇంత లావు ఉంటాయి. ఇంత లావు ఉంటే ఆ 10 చాప్టర్స్ ఉంటే ఆ బుక్లో 20 చాప్టర్స్ ఉంటాయి. అందులో చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కాకపోతే గైడ్స్ కొనడానికి డబ్బులు లేకపోయేవి కాబట్టి నేను మళ్ళీ ప్రతిరోజు కాలేజ్ అయిపోయిన తర్వాత లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవాడిని. అంటే కాలేజ్ లైబ్రరీ నేను పక్కనే ఉండి రూమ్లో ఉండేవాడిని. అక్కడే వంట చేసుకుంటూ రోజు మా ఫ్రెండ్తో ఉండి అక్కడ కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు అవ్వద్దని చెప్పి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళేవాడిని. నెలకు ట్యూషన్ చెప్తే నాకు 150 రూపాయలు ఇచ్చేవాళ్ళు, 150 రూపీస్. సో వాటితో నేను నా పాకెట్ మనీ కానీ అవి నేను ఎలా తీసుకునేవాడిని. అయినా కూడా నా తల్లిదండ్రులు నాకు డబ్బులు పంపించేవారు. ఎందుకంటే మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి ఇబ్బందులు అయ్యేవి కొన్ని. కాకపోతే ఎట్ the same time మేము కూడా అర్థం చేసుకున్నాం, ఒక్కరే ముగ్గురికి పంపించడం కష్టం. మా నాన్న మేస్త్రి పని చేస్తుండే, సెంటరింగ్ పని చేస్తుండే, ఆయనకి కష్టం ముగ్గురిని చూసుకోవడానికి. కాకపోతే నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలుసు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు ఒక రూపాయి సంపాదించడానికి. కాబట్టి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ నాకు తెలుసు కాబట్టి కొన్నిసార్లు డబ్బులు అవసరం ఉన్నా కూడా అడగకపోయేవాడిని. ఎందుకంటే ఇంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి. సో నేను అడిగితే ఎక్కడైనా సరే అప్పు చేసని ఇస్తారేమో, లేదా 5 గంటలు చేసే పని ఇంకొక దగ్గర వెళ్ళి ఇంకో 2 గంటలు 3 గంటలు ఎక్స్ట్రా పని చేసి కూడా ఇస్తారేమో, కాకపోతే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలనేసి కొన్నిసార్లు అడగకపోయేవాడిని. నాకు నేనే ట్యూషన్ చెప్పుకుంటూ అక్కడ కూరగాయలు తెంపడానికి కానీ అవి చేసుకుంటూ వాటికి కూడా కొన్ని డబ్బులు ఇచ్చేవాళ్ళు, టమాటాలు వంకాయలు తెంపడానికి. అంటే నేను రూమ్లో ఉన్నప్పుడు రూమ్ ఓనర్కి వెజిటేబుల్ మొత్తం వెజిటేబుల్స్ అవి ఉండేవి, అంటే వంకాయలు టమాటాలు ఇవి పండిస్తుండేవాళ్ళు. సో డైలీ మార్నింగ్ నేను అవి వెళ్ళి తెంపి గంపలో పెడితే నాకు కొన్ని డబ్బులు ఇచ్చేవాళ్ళు. ప్లస్ నాకు రెంట్లో కూడా కొంచెము నాకు డబ్బులు తగ్గేవి అక్కడ పనిచేస్తున్నా అని చెప్పి. వాళ్ళకి వాటర్ ప్లాంట్ కూడా ఉండేది, మినరల్ వాటర్ ప్లాంట్. సో అక్కడ వేరే వాళ్ళు ఆటో వాళ్ళు వచ్చినప్పుడు ఆ ఆటో వాళ్ళ వెంట కూడా వెళ్ళేది. సో వాళ్ళు ఇంటింటికి వెళ్ళి వాటర్ బాటిల్స్ వేస్తుండే, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళేది.
కాలేజ్ అయిపోయిన తర్వాత అలా నేను నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని నాకు నేనే సాల్వ్ చేసుకున్నా. అంటే పేరెంట్స్ ఇచ్చే మనీ సరిపోకపోయినా కూడా నాకు నేనే సాల్వ్ చేసుకున్నా. సో అటు తర్వాత నాకు కాలేజ్ ప్లేస్మెంట్ టైం ఇది. అంటే బయట నుంచి కంపెనీస్ వచ్చి టెస్ట్ పెట్టి ఇంటర్వ్యూ చేసి జాబ్స్ ఇచ్చే టైం అది. సో కాలేజ్ మంచిదే, జాబ్స్కి ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఫస్ట్ 1-2 మంచి మంచి కంపెనీలు పోయినాయి. పోయినాయి అంటే ఎగ్జామ్ రాసేటప్పుడే నాకు షార్ట్ లిస్ట్ కాలేదు. నేను అసలు ఇలా ఎందుకు అవుతుంది అని చెప్పేసి నాకు నేనే అనలైజ్ చేసుకున్నా. అసలు ఎక్కడ మిస్టేక్ అవుతుంది, వేరే వాళ్ళకి వస్తుంది కానీ నాకు ఎందుకు వస్తలేదు అని చెప్పేసి అప్పుడు నాకు నేనే అనలైజ్ చేసుకొని ఒక 20 రోజులు బయట అసలు ఎవరికి కనిపించలేదు. డోర్ లాక్ చేసుకొని ఎక్కడ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నాకు నేనే ఆ ఎగ్జామ్స్ కానీ వేరే పాత పేపర్స్ కానీ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో జరిగే వేరే పేపర్స్ తెచ్చుకొని ఇంటర్నెట్కి బ్యాలెన్స్ వేసుకోవడానికి కూడా డబ్బులు ఉండకపోయేవి. అయినా కూడా ఇంటి ఓనర్కి వైఫై ఉండేది, వాళ్ళ దగ్గర నుంచి ఆ వైఫై హెల్ప్ తీసుకొని నేను ఇంటర్నెట్లో పాత క్వశ్చన్స్ కానీ ఇవి అవి అన్నీ ప్రిపేర్ అయ్యేవాడిని. ప్రిపేర్ అయ్యి ఒక 20 డేస్ తర్వాత ఇంకొక కంపెనీ వచ్చింది, యాక్సెంచర్ కంపెనీ అని చెప్పేసి. అందులో ఫస్ట్ జాబ్ వచ్చింది నాకు 2019లో. సో అలానే డిఆర్డిఓ సెప్టమ్ డిప్లొమా బేస్డ్ అది కూడా ఆ జాబ్ కూడా వచ్చింది వెంటనే. అంటే అదే టైం ఫ్రేమ్లో ఎగ్జామ్స్కే ప్రిపేర్ అవుతున్నా. అంటే ఇవి వాటికి ప్రిపేర్ అవుతుండే, ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ అదే ఉంటుంది మీకు కంపెనీస్లో హైర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ టెస్ట్ అదే ఉంటుంది. ఆ టెస్ట్లో నేను ఊరికే ఫెయిల్ అయిపోయేవాడిని. కాకపోతే నేను ఫెయిల్ అవుతున్నా, ఎందుకు ఫెయిల్ అవుతున్నా అని నాకు నేను అనలైజ్ చేసుకొని ఒక 20-30 డేస్ చూడండి, అసలు ఒక 20-30 డేస్ నాకు నేను కాదు బయటవి నేను అన్నీ నాకు కావాల్సిన వినోదాలు అన్నీ నేను వదిలేసుకొని ఒక రూమ్లో నన్ను నేను బంధించేసుకొని ప్రిపేర్ అయితే వేరేవి అసలు ఫస్ట్ ఒక జాబ్ కొట్టడం మాత్రమే కష్టం. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఒక జాబ్ మీరు కొట్టినాక మీరు 100 జాబులు కూడా కొట్టగలరు. అందరూ అంటారు కదా, ఒక మెట్టు ఎక్కడమే కష్టము, అది ఎక్కిన తర్వాత మీరు ప్రతి మిగతా మెట్లు అన్ని ఎక్కేయచ్చు అని అంటారు కదా. ఎందుకంటే మీరు ఫస్ట్ జాబ్ కొట్టేటప్పుడు మీరు అది త్రూ అయినారంటే, అంటే అది క్వాలిఫై అవ్వడం కానీ పాస్ అవ్వడం కానీ మీరు అది అయినారంటే మీరు ఆల్మోస్ట్ అన్ని జాబ్స్కి ప్రిపేర్ అయినట్టే. అంటే ఆ యాప్టిట్యూడ్, రీజనింగ్ అది కానీ, లేదా వేరే జాబ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ వేరే ఆ కాంపోనెంట్ వేరే చేంజ్ ఏదైతే ఉందో అది మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. సో అలానే నాకు యాక్సెంచర్ కానీ, DRDO CEPTAM, RRB assistant loco pilot and Hyundai motor India engineering 4 jobs నాకు ఒకేసారి వచ్చినాయి. సో అంతకుముందేమో అయ్యో నాకు జాబ్ రాలేదని చాలా బాధపడేవాడిని. కానీ ఇప్పుడు ఒకటేసారి 4 వచ్చినాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు, ఎందులో చేరాలో తెలియదు, అన్నిటికీ డెడ్ లైన్స్ అప్పుడే ఉన్నాయి, మీరు ఇంకా 1 వీక్లో జాయిన్ కాకపోతే మీకు జాబ్ ఉండదు అని చెప్పేసి. సో నేను అప్పుడు నాకు టీచర్స్ కానీ మా కాలేజీలో ఉండే ప్రొఫెసర్స్ కానీ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇలా ఉంది నా సిచ్యువేషను, ఏం చేయాలి, నేను ఏ జాబ్ తీసుకోవాలి అని చెప్పేసి నేను వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. ఇప్పటికి కూడా ఈ స్కూల్లో నాకు చెప్పిన టీచర్స్ నాతో కాంటాక్ట్లో ఉంటారు. నాకు మొన్న పెళ్ళైనప్పుడు వాళ్ళకి నేను ఫోన్ చేశాను, మా పెళ్ళికి కూడా వచ్చినారు వాళ్ళు. అంటే టీచర్కి స్టూడెంట్కి బాండ్ అనేది ఎప్పటికీ అయిపోదు. వాళ్ళు ఇప్పటికీ నాకు తెలిసి 2-3 స్కూళ్ళు మారుంటారు. ఇంకా వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంది, వాళ్ళు నాతో ఇంకా కాంటాక్ట్లో ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా తెలుసు, నా నెక్స్ట్ స్టెప్ ఏంటి అని కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే నేను వాళ్ళతో ఫ్రీక్వెంట్గా కాంటాక్ట్లో ఉంటా. సో మీరు కూడా టీచర్స్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేయడానికి ఎప్పుడు ముందుంటారు. మీరు ఆ టీచర్స్తో ఆ బాండ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. పలానా వ్యక్తి అంటే ఒరే నువ్వారా, ఒరే నువ్వా అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని దగ్గర తీసుకుంటారు. వాళ్ళు ఇంకా మీకు చెప్తారు, ఈ వ్యక్తి అసలు ఇలా ఉండే. ఇప్పుడు నాకు చెప్పిన టీచర్స్ కూడా నాకు చెప్తారు, ఒరే ఇలా ఒక అబ్బాయి ఉండే, నువ్వు ఇలా పాలిటెక్నిక్ రాసావు ఇది అని చెప్పి.